ఏం చేస్తున్నావు మీకోసమే టీ పెడుతున్నానండి పండుగ పుట్టింటికి వెళ్ళొచ్చావుగా మీ అమ్మ ఏం పెట్టింది మొన్ననే మనం బిజినెస్ పెడదాము అంటే డబ్బులు సర్దుబాటు చేసింది కదా అండి ఇప్పుడు తన దగ్గర ఏమీ లేవు మళ్ళీ వచ్చే పండగ ఏదైనా సర్దుబాటు చేస్తుందేమో కనీస ఖర్చుల కోసం కూడా పాతికి వేలు పంపించలేదా ఈసారి దసరాకి ఇస్తానని చెప్పిందండి అమ్మ దసరా వరకు ఇక్కడ ఉండేం చేస్తావు ఓ ఏమండి మీకు ఈ విషయం తెలుసు కదా తను నా పెద్దమ్మ నన్ను కనకపోయినా కన్న కూతురులా పెంచి పెళ్లి చేసి పంపించింది ఇలా చీటికి మాటికి డబ్బులు అడగడం కరెక్ట్ కాదు కదా అండి అవునా విషయం నాకు తెలియదే ఇరవై ఎకరాల పొలం రైతుకి సంబంధం వస్తే కూడా మా బిడ్డకి పొలం పనిచేసే అతను వద్దని చెప్పి ఏరు కోరి బాగా చదువుకున్నా తనకిచ్చి పెళ్లి చేయాలని మిమ్మల్ని ఇచ్చి పెళ్లి చేసింది మా అమ్మ నాకు ఇప్పుడు అర్థమైందండి చదువుకున్న ప్రతి ఒక్క వ్యక్తి సంస్కారవంతులు కాదని గొప్ప మనసుకి చదువుకి సంబంధం లేదని నాకు అప్పుడు అర్థం కాలేదండి ఇప్పుడు అర్థమైంది కదా ఏం చేస్తావు నీకు నీ పెద్దమ్మ తప్ప వేరే దిక్కు లేదు ఫంక్షన్లకు వచ్చే చుట్టాలు తప్ప నీ బాధ పంచుకునే చుట్టాలు ఎవరు లేరు అందుకే నేను చెప్పింది విని నీ పెద్దమ్మ దగ్గర డబ్బులు అడుకుంటు కరెక్టే అండి నన్ను చూసుకునే వాళ్ళు ఎవ్వరూ లేదు కానీ నన్ను నేను చూసుకోగలం అంటే పెళ్ళం డబ్బుల కోసం ఆశపడే మొగోడు దగ్గర ఉండడం కంటే వెళ్ళిపోవడమే మంచిది కదండి మొగుడు నదిలి ఒంటరిగా బతకాలనుకుంటున్నావా ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలియని భర్త దగ్గర ఉండడం కంటే ఒంటరిగా బతకడమే ఉత్తమం అండి ఈ డైలాగులు సినిమాలో వినడానికి బాగుంటాయి లో సూట్ ఎదుటి వాళ్ళ బాధ కొంతమందికి సినిమా లాగానే కనిపిస్తుంది ఏంటి నోరు లెగుస్తుంది చేస్తే పుట్టి అయిపోతుంది జాగ్రత్త బాగా చదువుకున్నావు బాగా సంపాదిస్తున్నావు అని చెప్పి ఏరి కోరి చేశారు మా వాళ్ళు కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు నేను చదువుకున్నాను నేను సంపాదించగలను స్టవ్ ఆఫ్ చేయడం నేర్చుకో ఏమ తీసుకున్న నిర్ణయం మీకు ఎలా అనిపించింది ఈ కథ కేవలం కల్పిత మాత్రమే ఎవరిని ఉద్దేశించినది కాదు